బాలింతలకు గసగసాల కూర ఎలా చేయాలో చెప్తాను. ఒక బౌల్ తీసుకొని 4 స్పూన్లు గసగసాలు తీసుకొని అరగంట పాటు వాటర్ వేసుకొని నానపెట్టుకోండి. బాగా నానాలి. ఇప్పుడు 1.5 వెల్లుల్లి బాగా ఒలుచుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గసగసాలు నానిపోయాయి కదా, బాగా కడుక్కోండి. అడుగును చూడండి ఇసుకుంది, జాగ్రత్తగా కడుక్కోండి. ఆ గసగసాలని మిక్సీ జార్లో వేసుకొని ఒక ఎండుమిరపకాయ, 4 వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి గంధంలాగా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నువ్వుల నూనె వేసుకొని అందులో వలిచిన వెల్లుల్లిని వేసుకోండి. మొత్తం వలిచిన వెల్లుల్లి మొత్తం వేసేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. ఇందులో ఇప్పుడు గసగసాల పేస్ట్ని వేసుకోండి, బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. ఇది చాలా మంచిదండి బాలింతలకి. దగ్గరికి అయ్యాక కర్రీ ఇప్పుడు మనము వాటరు మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా తిప్పుకొని వేసుకోండి. దాదాపు పావు లీటర్ వాటర్ అయితే వేసుకోండి. దగ్గరికి అయిపోతుంది సిమ్లో పెట్టుకుంటే, అంతేనండి.